హలో నమస్కారం అండి. Welcome to rainbow kitchen. ఇవాళ మనం చేయబోయే recipe వచ్చేసి సన్నకార పూస అండి. మనం అచ్చం స్వీట్ షాప్ స్టైల్లోలా చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. ఇలా పాటించి చేసుకుంటే, నేను చెప్పిన టిప్స్తో చేసుకుంటే చాలా బాగా వస్తుందండి. క్రంచీగా చాలా క్రిస్పీగా వస్తుందండి. ముందుగా మనము ఒక ప్లేట్ తీసుకుని దానిపైన జల్లెడ పెట్టుకొని శనగపిండి అండి. ఇక్కడ పావు కేజీ వరకు నేను శనగపిండి తీసుకున్నానండి. దీనికి కొలత అంటూ ఏమీ లేదండి. మీరు ఎంతైనా తీసుకోవచ్చండి. అర కేజీ అయినా తీసుకోవచ్చు, కేజీ అయినా తీసుకోవచ్చు. కొలత అంటూ ఏమీ లేదు. మీరు ఎంత చేసుకుంటే అంత తీసుకోవచ్చండి. కాకపోతే దీనికి ఏమంటే ముందుగా మనము ఉండలు లేకుండా జల్లించుకోవాలండి. ప్రాపర్గా మంచిగా జల్లించుకోవాలండి. ఈ శనగపిండిలో బయట తెచ్చుకున్నదైనా సరే, మిల్లాడించిందైనా సరే కానీ ఇట్లా పొట్టులాగా ఏమన్నా నలకలు అట్లా ఉంటే మనకు గొట్టంలో అడ్డుపడి ఈ కారపూస అనేది బాగా రాదండి. ఇట్లా మంచిగా జల్లించుకున్న తర్వాత దానిలోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. మీరైతే మీ టేస్ట్కి తగిన విధంగా వేసుకోండి. ఆ తర్వాత మంచి కలర్ కోసం పసుపు వేస్తున్నానండి నేను ఇక్కడ. మీరైతే మీకు కావాలనుకుంటే కలర్ కూడా యూజ్ చేయొచ్చండి. ఆ తర్వాత సోడా అండి, కొంచెం చిటికెడంత సోడా వేసుకోవాలండి. ఇట్లా వేసుకున్న తర్వాత అంతా మంచిగా కలుపుకోవాలండి. ఇట్లా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ కలుపుకోవాలండి. ఈ పిండిని అనేది కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనము ఎక్కువగా మెత్తగా గట్టిగా కాకుండా కొంచెం జారుడుగా కాకుండా మధ్యస్థంగా ఉండాలండి. మనం ఈ మురుకుల గొట్టంలో పెట్టినప్పుడు ఆ పిండి అనేది మంచిగా రావాలండి. ఎందుకంటే సన్న రంధ్రాలు కాబట్టి మనకు త్వరగా పిండి అనేది బయటికి రాదండి. కొంచెం జారుడుగా కలుపుకుంటేనే ఈ పిండి అనేది బాగా వస్తుందండి. ఇలా కలుపుకోవాలండి. నేను ఏ విధంగా అయితే కలుపుకున్నానో ఆ విధంగా కలుపుకొని ఇట్లా కొంచెం మెత్తగా స్మూత్గా కలుపుకున్న తర్వాత మనకు కారపూస చేసుకోవడానికి ఏ బిల్లు అయితే కావాలో ఆ బిల్లుని మురుకుల గొట్టంలో పెట్టుకొని బిగించుకోవాలండి. ఇట్లా బిగించుకున్న తర్వాత మనం ఒక్క స్పూన్ వరకు ఆయిల్ మురుకుల గొట్టంలో వేసి, ఆ గొట్టంలో వేసి, కారపూస గొట్టంలో వేసి మనం ఒకసారి బాగా కలుపుకోవాలండి. మొత్తం చుట్టూరా ఇట్లా అంతా ఈ చేసుకోవాలి, స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎందుకంటే పిండి అనేది మంచిగా జారుడుగా వస్తుంది కాబట్టి మనం అట్లా వేసుకోవాలండి. ఆ తర్వాత కొంచెం ముద్ద వరకు పిండి దానిలో పెట్టేసి మనము ఆ తర్వాత పైన మళ్ళీ పెట్టేసి స్టవ్ పైన ఆయిల్ పెట్టేయాలండి. ఇంతలోపు మనం స్టవ్ పైన ఆయిల్ పెట్టేసుకొని ఈ ఆయిల్లో మనం చుట్టూ తిప్పుకుంటూ మనం పిండుకోవాలండి. మంచిగా వస్తుందండి. ఇట్లా పిండి కలుపుకుంటే ఈ కారపూస అనేది సేమ్ మనం అచ్చం స్వీట్ షాప్లో ఎట్లా తెచ్చుకుంటామో అదే టేస్ట్లో అదే టెక్చర్లో వస్తుందండి. చుట్టూరా మనం ఇట్లా తిప్పుకుంటూ ఉండాలండి. మంచిగా తిప్పుకోవాలండి. ఇట్లా తిప్పుకున్న తర్వాత అస్సలు కదపొద్దండి. మనము గరిటెతో కానీ దేంతో కానీ ఒక్క 2-3 నిమిషంల వరకు బుడగలన్నీ తగ్గే వరకు మనం కలపొద్దు.
అట్లా కలపకుండానే మనం వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టాలండి. సిమ్లో పెట్టొద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దు. ఖచ్చితంగా హై ఫ్లేమ్లో పెడితేనే కారపూస అనేది చాలా బాగా వస్తుందండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ అండి నన్ను సపోర్ట్ చేయండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. ఆ తర్వాత ఇట్లా చుట్టూ తిప్పుకుంటూ కలపాలండి. ఇట్లా ఇట్లా తిప్పుకుంటూ కలిపిన తర్వాత మెల్లగా మనం ఒకటి ఏదైనా సపోర్ట్ తీసుకొని, ఒక గరిటె కానీ ఏదైనా సపోర్ట్ తీసుకొని మనం తిప్పి వేసుకోవాలండి. రెండో వైపు కూడా టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా కాలాలండి. ఇట్లా ఒక బుడగలన్నీ తగ్గే వరకు మనం కాల్చుకోవాలండి. ఇట్లా బుడగలు వస్తున్నాయి చూడండి. బుడగలన్నీ తగ్గిన తర్వాత ఇట్లా తీసేయాలండి. బుడగలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు మనకు పర్ఫెక్ట్గా కాలినట్లండి. ఇట్లా తీసివేసుకొని మనం ఒక దాంట్లో జల్లెడలో లాగా వేసుకొని మొత్తం ఆయిల్ అంతా కిందికి వెళ్ళిన తర్వాత, మనం జలిగంటలో వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా కిందికి వెళ్ళిన తర్వాత తీసి పక్కన ఉంచుకోవాలండి. ఆ తర్వాత మనం ఇట్లాగే రెండో బ్యాచ్ కూడా వేసుకుందామండి. ఇట్లా చుట్టూ తిప్పుతూ వేసుకోవాలండి. మనం వేసిన వెంబడే మాత్రం అస్సలు కదపొద్దండి. మనం బయట తెచ్చుకునే కంటే ఇట్లా చేసుకుంటే చాలా బాగుంటుందండి. మన పిల్లలకు కానీ మన ఇంట్లో వాళ్ళకి కానీ ఇట్లా కారపూస చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, చాలా tasty గా ఉంటుందండి. అచ్చం మనం స్వీట్ షాప్లో ఎలాగైతే దొరుకుతుందో ఆ విధంగానే వస్తుందండి. ఆ తర్వాత వాటిపైకి కరివేపాకండి. కరివేపాకు ఒక 4-5 రెమ్మలు అట్లా నూనెలో వేయించి వేసుకుంటే చాలా బాగుంటుందండి. కరివేపాకు సువాసన అట్లా వేస్తే చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టపడి తింటారండి. అంత బాగుంటుందండి ఈ కారపూస అనేది. మొత్తం మనం శనగపిండితోటే చేసాం కాబట్టి టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. ఇదేమీ కలపొద్దండి పిండి దీంట్లో. అట్లా అయితేనే ఈ కారపూస అనేది చూసారండి క్రంచీగా చాలా క్రిస్పీగా నోట్లో వేసే కరిగిపోయే విధంగా.